జై గుండాలమ్మ తల్లికి జై, గుండాలమ్మ తల్లికి జై, గుండాలమ్మ తల్లికి.
జై.
ధీమహి తన్నో గుండాలమ్మ తల్లి ప్రచోదయాత్. ఈ రోజున గుండాలమ్మ తల్లి జాతరకి రావడం నిజంగా ఎన్నో జన్మల సుకృతంగా భావిస్తున్నాం. అంతేకాక ఇక్కడ కమిటీ వారు 31 సంవత్సరాల బట్టి ఇక్కడ అంగరంగ వైభవంగా అమ్మవారి జాతర చేయడం, ఈ అమ్మవారి దగ్గరికి సంతానం లేని వారు కానీ కళ్యాణం కాని వారు కానీ ఎప్పుడైనా వాళ్ళకి వీలు కుదిరినప్పుడు నల్ల ద్రాక్ష పళ్ళతో అమ్మవారికి కానీ అభిషేకం చేస్తే అలాగే ఎన్నో దోషాలు క్షణికాలంలో వదిలిస్తుంది కనుక అమ్మవారు గుండాలమ్మ తల్లికి నల్ల ద్రాక్ష పళ్ళతో ఎవరైతే వాళ్ళ కార్యసిద్ధి కోసం అది ఏ పనైనా సరే వారి శక్తి కొద్దీ ఇక్కడ అభిషేకం ఆచరించినట్టయితే, విశ్వసనీయతైన విశ్వాసంతో అమ్మవారికి అభిషేకం చేసినట్టయితే అద్భుతమైన సత్ఫలితాలు వస్తాయి. అంతేకాక 31వ సంవత్సరము ఈ రోజున ఈ జాతరోత్సవానికి అమ్మవారి అనుగ్రహంతోనే మేము ఇక్కడికి రాగలిగామని సంపూర్ణంగా విశ్వసిస్తున్నాం. అలాగే ఇంతటి అదృష్టాన్ని కల్పించిన ఆలయ కమిటీ వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా అమ్మవారి శుభాశీస్సులతో ఆ శివకేశవుల శుభాశీస్సులు కూడా అందిస్తున్నాం. నారాయణ హరి ఓం.
ఇంకా మా గుడి ఇంకా బాగా డెవలప్మెంట్ కావాలంటే మా కమిటీ మెంబర్స్, ఈ ప్రజలు అందరికీ మా వచ్చి మాకు మంచి సలహాలు ఇచ్చి అన్నీ ఇంక ఇది చేయండి అది చేయండి అంటాక మేమంతా చేసేదానికే ఉన్నాము ఇప్పుడు.
నమస్కారము. స్వామివారు రాజమండ్రి నుంచి వచ్చినారు. ఆయన అక్కడ ఆశ్రమం కట్టినారు. ఒక గుడి, చాలా అమ్మవారి గుడి, ఈశ్వరుడి గుడి, చాలా పెద్ద గుడి కట్టి ఆయన దైవభక్తితోని చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన మన రాజుగారికి చాలా దగ్గర బంధువులు, ఫ్రెండ్స్ కూడా ఆయన. ఆయన తరఫున మనము ఇక్కడికి ఆయన్ని పిలిపించడం
రెండోసారిగా.
మన గుండాలమ్మ అనుగ్రహం వల్ల ఆయన ఇక్కడికి రాగలిగినారు. నేను ఆయన ఇంతకు ముందు వచ్చినప్పుడు గుడి చూసి మనకి ఎవరికైనా పెళ్లి కాలేదు అంటే 27 పసుపు కొమ్ములు అమ్మవారికి కట్టండి అని చెప్పినారు. ఆ మాదిరి చాలా మంది కట్టినారు, చాలా మందికి ఫలించింది, పెళ్ళిళ్ళు అయినాయి. ఈసారి మాకు ఇంకొక సలహా ఇచ్చేసిపోతున్నారు. ఈసారి మాకు ఇంకొక అనుగ్రహం ఇచ్చినారు, నల్ల ద్రాక్ష పళ్ళతో అభిషేకం చేయమన్నారు. తప్పకుండా అట్లనే మేము పాటిస్తాము, మా కోరికలు మేము నెరవేర్చుకుంటాము. నా రాజమండ్రి నుంచి ఇంత దూరం వచ్చి మా గుడికి మీరు ఒక ఆశీర్వాదం మాకందరికీ ఇచ్చేసుకోవడం మా అనుగ్రహం అనుకుంటాను. మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు.
గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర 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 శ్రీ నరసింహ సరస్వతి గురుభ్యో నమః. గురుదక్షిణ తాంబూలం.